First బ్లౌజ్లో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే బ్యాక్ పార్ట్ అనమాట. ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసే ముందు లైనింగ్ని ఈ విధంగా స్ట్రైట్గా తీసుకుని, ఎందుకంటే లైనింగ్ ఒక్కోసారి ఈ కింద హెచ్చు తగ్గులు వస్తూ ఉంటాయి అనమాట. అంటే క్రాస్గా కొంచెం హెచ్చు తగ్గులుగా వస్తుందన్నమాట. అలా లేకుండా స్ట్రైట్గా ఉండేటట్టుగా ఒక మార్కింగ్ చేసేసుకోండి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ వదులుకొని ఇంకొక స్ట్రైట్ ఒక మార్కింగ్ చేసుకోండి ఈ విధంగా. ఇది ఇదేంటంటే ఇక్కడ నుంచి మెజర్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ కింద హాఫ్ ఇంచ్ అనేది ఏంటంటే స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోతుంది. ఇది మార్జిన్ అనమాట. ఇది పైది ఒరిజినల్, అంటే ఇక్కడ నుంచి మెజర్మెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఫస్ట్ మనం బ్యాక్ పార్ట్లో బ్యాక్ హైట్ చూడాలన్నమాట. బ్లౌజ్లో ముందు పొడుగు, ఈ షోల్డర్ దగ్గర నుంచి నడుము దాకా పొడుగు ఎంత ఉందో ఒకసారి చూడండి. పొడుగు వచ్చేసరికి బ్యాక్ పార్ట్కి పావుతక్కువ పద్నాలుగు వచ్చిందనమాట. పావుతక్కువ పద్నాలుగు అంటే థర్టీన్ అండ్ హాఫ్ మీద కొంచెం ఎక్కువ వచ్చింది, అంటే పావుతక్కువ పద్నాలుగు. మనం ఉన్న మెజర్మెంట్ యాజ్ it ఈజ్గా ఈ పైన లైన్ చూసారు కదా, ఫస్ట్ ఒక మెయిన్ లైన్, ఆ లైన్ నుంచి ఈ పావుతక్కువ పద్నాలుగు అనేది ఇక్కడ పెట్టి లైన్ అనేది ఇక్కడ తీసేసుకుంటాం. ఇక్కడ టూ టైమ్స్ ఈ పావుతక్కువ పద్నాలుగు అనేది టూ టైమ్స్ మార్కింగ్ చేసేసేయండి. ఈ టూ టైమ్స్ అనేది ఎందుకనంటే మనకేంటంటే ఈ కొట్టే ఈ లైన్ అనేది స్ట్రైట్గా రావడం కోసం అనేది ఈ టూ టైమ్స్ లైన్ యూజ్ చేసుకో. ఎందుకంటే ఒక సింగిల్ మార్క్ చేసుకుంటే ఒకటి పైకి వెళ్ళొచ్చు, లేదంటే లైన్ ఇట్లా వంకర టింకర్ లేకుండా సమానంగా ఉండడం కోసం ఈ విధంగా స్ట్రైట్ లైన్ తీసుకోవాలన్నమాట. నెక్స్ట్ వేస్ట్, నడుం సైజు. నడుం సైజు అని అంటే మనకి kolatha blouse ఉంది కాబట్టి బ్యాక్ పార్ట్ ఒక్కటే, అంటే ఈ పార్ట్ నుంచి ఈ స్టిచ్ వరకు ఈ రెండు ఈ విధంగా కలిపేసుకొని ఓన్లీ బ్యాక్ సైడ్ అనమాట. బ్యాక్ పార్ట్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ ఈ లైన్ ఉంది చూసారా, ఆ లైన్ మీద మార్కింగ్ చేసేసుకోండి. ఇక్కడ ఒక టిక్, ఏది నడుం నడుం లూజ్కి ఒక టిక్, ప్లస్ డాట్ పెడతాం కదా బ్యాక్ పార్ట్కి, ఆ డాట్ కోసం ఒక వన్ ఇంచ్ అనమాట. షోల్డర్ వచ్చేసింది, blouse హైట్ వచ్చేసింది, వేస్ట్ వచ్చేసింది. ఇంకొకటి ఏంటి, arm hole size plus chest size, ఈ రెండు కలిపేది ఏంటంటే ఈ ఈ పాయింట్ అనమాట. అంటే ఈ సైజ్ కావాలి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఏంటంటే మనకి హైట్ ఒకటి ప్లస్ ఆర్మ్ హోల్ సైజుకి ఏంటంటే ఈ నడుము దగ్గర నుంచి ఈ ఆర్మ్ హోల్ వరకు కంప్లీట్గా ఈ విధంగా ఒక మార్కింగ్ తీసేసుకోండి. దీన్ని కూడా టూ టైమ్స్ అనేది మార్క్ చేసేసుకోండి. టూ టైమ్స్ మార్క్ చేసుకోవడం వల్ల స్ట్రైట్గా లైన్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు మనకి షోల్డర్ వచ్చేసింది, చెస్ట్ పార్ట్ వచ్చేసింది, వేస్ట్ వచ్చేసింది. ఇప్పుడు మనం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మెజర్మెంట్లోకి వెళ్ళిపోతాం. ఈ మెజర్మెంట్ అనేది ఏ విధంగా చేయాలనేది ప్రాపర్గా చూడండి. ఈ blouse అనేది ఈ విధంగా నీట్గా పరిచేసుకొని ఎందుకంటే blouse అనేది మనం ఈ విధంగా ప్రాపర్గా పరుచుకోవాలన్నమాట. ఇలా పరుచుకుంటేనే కొలత అనేది ప్రాపర్గా వస్తుంది అనమాట. ఈ ఆర్మ్ హోల్ దగ్గర ఇక్కడ ఈ షోల్డర్స్ ప్రతిదీ కూడా మనం కరెక్ట్గా చెక్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటిది? చెస్ట్. అంటే ఈ కార్నర్ నుంచి ఈ కార్నర్ దాకా చెస్ట్ లైన్ అనమాట. ఈ చెస్ట్ మార్కింగ్ వచ్చేసరికి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత వచ్చింది? నైన్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. అంటే మనం ఈ నైన్టీన్ అండ్ హాఫ్కి మార్కింగ్ మెజర్మెంట్ రాసేసుకున్నాం. ఇక్కడ nineteen and half, nineteen and half, nine and half వచ్చింది. షోల్డర్ వచ్చేసి, షోల్డర్ అంటే చూసారు కదా, ఈ షోల్డర్ అంటే బ్లౌజ్కి ఏ విధంగా షోల్డర్ ఉండిందో షోల్డర్ కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి లెవెన్ ఇంచెస్ ఉంది. ఈ లెవెన్ ఇంచెస్కి రాసేద్దాం షోల్డర్ దగ్గర. ఎస్ అంటే షోల్డర్ అనమాట. నెక్స్ట్ ఆర్మ్ హోల్. ఈ ఆర్మ్ హోల్ కూడా ఏంటంటే ఈ షోల్డర్ దగ్గర నుంచి ఎక్కడైతే షోల్డర్ స్టిచ్చింగ్ ఉందో ఇక్కడ నుంచి ఇలాగొచ్చి ఈ కార్నర్ దాకా మనం కొలత తీసుకోవాలన్నమాట. ఈ విధంగా ఎంత వచ్చింది? నైన్ వచ్చేసింది. నైన్ ఇంచ్ వచ్చింది కదా. ఏ అంటే ఆర్మ్ హోల్ కాబట్టి ఏ నైన్ ఇట్లా. ఇప్పుడు మనకేంటంటే blouse back neck, back neck వచ్చేసరికల్లా ఇక్కడ నుంచి ఇక్కడ కొలుచుకుంటే ఒక్కోసారి కొలత పైకి అవ్వచ్చు, కిందికి అవ్వచ్చు. అలా కాకుండా ఈ కింద నెక్ వచ్చేసరికల్లా కరెక్ట్గా నెక్ మిడిల్లో చూసుకోండి. ఇది నెక్ అంతా ఉంది కదా, ఈ మిడిల్లో నుంచి చూసుకొని కిందికి ఎగ్జాక్ట్గా ఒక మార్కింగ్ తీసుకోండి. ఎంత వచ్చింది? ఐదు పావు మీద ఒక పాయింట్ ఎక్కువ వచ్చింది. ఎక్కడైతే మనం బ్యాక్ పార్ట్కి లైన్ కొట్టుకున్నామో ఆ లైన్ దగ్గర సేమ్ యాసిస్గా పెట్టి ఇలాగ టిక్ చేసేసుకుంటే ఆటోమేటిక్గా మనకి నెక్ వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మనం ఇక్కడ నుంచి ఇలాగ నెక్ మెజర్మెంట్ చేసుకుంటా ఉంటే ఒక్కోసారి హాఫ్ ఇంచ్ దిగవచ్చు, హాఫ్ ఇంచ్ పైకి ఎక్కొచ్చు. ఆ ప్రాబ్లం లేకోకుండా ఈ చిన్న ట్రిక్ అనేది యూస్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇట్లాగా చూసారు కదా, ఫైవ్ ఐదున్నర రాలేదు, ఐదు పావు మీద ఒక పావు ఇంచు ఎక్కువ వస్తుంది అనమాట. సేమ్ యాజ్ టీజ్గా ఇక్కడ మార్కింగ్ చేసేసుకోవచ్చు. బ్యాక్ నెక్ వచ్చేసింది. ఇప్పుడు మనం blouse పక్కకు పెట్టేద్దాం. ఎందుకంటే లెవెన్ ఇంచెస్ షోల్డర్ వచ్చింది కదా, లెవెన్లో షోల్డర్ షోల్డర్ లెవెన్లో సగం ఎంత? Five and half. Five and హాఫ్కి marking చేసేసుకుందాం. చెస్ట్ పార్ట్ ఎంత? నైన్టీన్ నైన్టీన్ అండ్ హాఫ్ కదా. నైన్టీన్ అండ్ హాఫ్ అంటే పదొక్క పది, పదొక్క పదికి మార్కింగ్ చేసేద్దాం. ఇప్పుడు నడుం దగ్గర లైన్ దగ్గర నుంచి చెస్ట్ లైన్ దాకా స్ట్రైట్గా ఒక లైన్ గీసేద్దాం. ఇది ఒరిజినల్, ఎక్స్ట్రా ఇది మార్జిన్ అనమాట.
చూసారు కదా, వచ్చేసింది బ్యాక్ పార్ట్. ఇప్పుడు మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి షోల్డర్. ఈ షోల్డర్ అనేది ఇలా స్ట్రైట్గా కాకుండా కొంచెం అవతలకు జరుపుకొని ఒక్క హాఫ్ ఇంచ్కి అవతల జరుపుకొని కొంచెం క్రాస్ తీసుకొని ఒక లైన్ తీసుకోండి. తీసుకున్నారు కదా. ఇప్పుడు ఏంటంటే మెయిన్ ఇంపార్టెంట్ ఎవరికైనా సరే ఫైవ్ వన్ పాయింట్ త్రీ, ఈ వన్ పాయింట్ త్రీ అనేది కార్నర్ నుంచి ఈ విధంగా ఒక టిక్ తీసేసుకోండి. వన్ పాయింట్ త్రీ గుర్తుపెట్టుకోండి. వన్ పాయింట్ త్రీ అనేది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. చూసారు కదా, ఈ వన్ పాయింట్ త్రీ అనేది చాలా ఇంపార్టెంట్. ఈ వన్ పాయింట్ త్రీ అనేది ఈ పాయింట్ ఇక్కడికి వచ్చింది కదా వన్ పాయింట్ త్రీకి, ఇక్కడ నుంచి ఒక టిక్స్ ఇలాగొచ్చి ఈ కార్నర్లో కలపండి. మళ్ళీ ఈ మిడిల్ టిక్ నుంచి ఇలాగ షోల్డర్లో కలపండి. ఇలా కలుపుతూ ఉండి ఒకసారి మనం చెక్ చేసుకుందాం. మనకి ఎంత కావాలి, షో ఆర్మ్ హోల్ ఎంత వచ్చింది, నైన్ ఇంచెస్ వచ్చింది. నైన్ ఇంచెస్ అన్నప్పుడు మనం ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట క్లారిటీ. చూసారు కదా, నైన్ ఇంచెస్ ఎగ్జాక్ట్గా నైన్ ఇంచెస్ వచ్చేసింది. అంటే మనం ఈ వన్ పాయింట్ త్రీ ప్లస్ ఈ షోల్డరు చెస్ట్ blouse ప్రకారంగా మనం మార్కింగ్ చేస్తే ఆర్మ్ హోల్ కూడా ప్రాపర్గా వచ్చేస్తుంది అనమాట. అయితే ఇప్పుడు మనం చిన్న చిన్న టిక్స్ పెట్టుకున్నాం కదా, దీన్ని ఇంకా మనం ఒక రౌండ్ షేప్గా మార్కింగ్ చేసేద్దాం. ఒక్కోసారి మనకి ఏంటంటే రౌండ్ షేప్ అనేది మనకి సరిగా రాలేదనుకుంటే కనుక ఈ రౌండ్కి సంబంధించిన స్కేల్స్ ఉంటాయి, వాటిని యూస్ చేసుకొని కూడా మనం రౌండ్ తీసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసేద్దాం. సరే కదా, నైన్ ఇంచెస్ అంతే. ఓకే, ఇప్పుడు మనం కట్ చేసేద్దాం. కట్ చేసేటప్పుడు ఏంటంటే ఇదంతా ఒరిజినల్ అనమాట. ఈ మార్కింగ్ అంతా ఇదంతా ఒరిజినల్ మార్కింగ్. నేను ఎక్కడ ఏదేంటి మార్జిన్ అనేది యాడ్ చేయలేదు, ఇదంతా ఒరిజినల్ మార్కింగ్. ఇప్పుడు మనం కట్ చేసుకునేటప్పుడు ఏంటంటే ఎక్స్ట్రా మార్జిన్ పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నడుం దగ్గర మార్జిన్ ఉంది, ఇక్కడ మార్జిన్ ఉంది, ఆర్మ్ హోల్ దగ్గర మార్జిన్ లేదు, షోల్డర్ దగ్గర మార్జిన్ లేదు. ఓకే, నెక్ కూడా మనం మార్కింగ్ చేసుకోలేదు. ఇప్పుడు మనకేంటి మార్జిన్ పెట్టుకొని కట్ చేసేసుకుందాం. ఫస్ట్ మార్జిన్ పెట్టేద్దాము. అంటే కొత్తగా కొత్త వాళ్ళకి ఏంటంటే ముందే మార్జిన్కి ఒక లైన్ తీసేసుకోండి. ఆర్మ్ హోల్ దగ్గర కూడా ఒక మార్జిన్, అంటే మనం ఎంతైతే స్టిచ్చింగ్లోకి కుడతామో అంతనే మార్జిన్ పెట్టుకోవాలి, ఎక్కువ పెట్టుకోవద్దు. మళ్ళీ ఎక్కువ పెట్టుకుంటే కన్ఫ్యూజ్ అయిపోతుంది. ఇప్పుడు మనకి ఏంటంటే కట్ చేసుకునే ముందు నెక్ కూడా డ్రా చేసేద్దాం. ఇప్పుడు మనకి షోల్డర్ కావాలి. షోల్డర్ కావాల్సి వస్తే బ్లౌజ్కి ఎంత షోల్డర్ ఉంది, blouse ప్రకారంగా ఆ షోల్డర్ అనేది మనం ఇక్కడ మార్కింగ్ చేసేద్దాం.
ఓకే, ఇప్పుడు ఒక బాక్స్. ఇంకొకటి ఏంటి, నెక్ అనేది బ్రాడ్ ఎంతో మనకు ఐడియా లేదు. నెక్ బ్రాడ్ అనేది మనకు ఐడియా లేదు కాబట్టి మనకి ఏంటంటే ఈ ట్రిక్ అనేది మరి ఎవరైనా చెప్పారో లేదో నాకైతే తెలియదు, నేనైతే మీకు చెప్తున్నాను కొత్తగా నేర్చుకునే వాళ్ళకి. బ్రాడ్ అనేది blouse ప్రకారంగా అటు ఇటు వెళ్లకుండా ఉండాలి అనుకుంటే కనుక ఈ ఆమ్ హోల్ ఉంది చూసారా, ఈ ఆమ్ హోల్ నుంచి నెక్ దాకా ఇక్కడ ఒక చిన్న మా మెజర్మెంట్ చేసుకోండి. ఎంత వచ్చింది, ఆరు పావు వచ్చింది. చూస్తున్నారు కదా, అంటే నెక్ దగ్గర నుంచి ఈ ఆమ్ హోల్ దాకా కొలుచుకుంటే ఆరు పావు వచ్చింది. ఇప్పుడు ఈ నెక్ దగ్గర ఈ ఆమ్ హోల్ దగ్గర నుంచి ఈ ఆరు పావు అనేది ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోండి. ఎందుకంటే నెక్ బ్రాడ్ అనేది ఆటోమేటిక్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మనం నెక్ డీప్ కోసం కింద ఎట్లాగా మార్కింగ్ చేసుకున్నామో బ్రాడ్ కోసం కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటే ఈ బ్రాడ్ అనేది అవతలకి వెళ్ళదు, లోపలికి రాదనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి మనము బ్రాడ్ అనేది ఎక్కువైపోయింది, బ్రాడ్ అనేది తక్కువ అయిపోయింది అని చెప్పేసి అని కస్టమర్స్ మనకు చెప్తా ఉంటారు అనమాట. ఇప్పుడు మనం ఈ విధమైనటువంటి మెజర్మెంట్ చేసుకోవడం వలన బ్రాడ్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూసారు కదా, మనకి నెక్ డీప్ వచ్చేసింది, బ్రాడ్ వచ్చేసింది. ఈ ట్రిక్ అనేది మరి ఎవరైనా చెప్పారో లేదో నాకు అది తెలియదు వీడియోస్లో. నేను మీరైతే కొత్తగా నేర్చుకున్న వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అనమాట ఇది. ఈ ట్రిక్ అనేది తెలుసుకోండి. ఎందుకంటే ఈ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి నెక్ వరకు ఈ విధంగా స్ట్రైట్గా ఉండాలి చూడండి. స్ట్రైట్గా కొలుచుకుంటే ఎంత వచ్చింది, ఆరు పావు వచ్చింది. ఈ ఆరు పావు అనేది మనం ఈ ఆర్మ్ హోల్ దగ్గర నుంచి ఇక్కడికి తీసేసుకుంటే బ్రాడ్ అనేది ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఒక రౌండ్ షేప్ తీసేసుకుందాం. బ్రాడ్ దగ్గర నుంచి ఒక రౌండ్ షేప్ అనేది తీసేసుకుందాం. ఓకే, ఇప్పుడు మనం కంప్లీట్గా బ్యాక్ పార్ట్ అనేది మార్కింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసేద్దాం అనమాట. కట్ చేసే ముందు ఇక్కడ నేను మార్కింగ్ మెజర్మెంట్కి ఎక్స్ట్రా మార్జిన్ పెట్టేశాను కదా, ఇంకా మార్జిన్ ప్రకారంగా కట్ చేసేద్దాం. ఓకే, ఇప్పుడు డాట్, మిడిల్ డాట్ ఏంటంటే కొంచెం అవతలకి నెక్ దగ్గర నుంచి ఇక్కడ నెక్కి మనం ఇక్కడ స్ట్రైట్గా గీత గీసాం కదా, అక్కడ స్కేల్ తీసేసుకొని స్కేల్కి అవతలకి మార్కింగ్. ఇది ఏంటంటే ఒక త్రీ త్రీ అండ్ హాఫ్ అట్లా తీసుకోండి. చెప్పేస్తా ప్రాపర్గా త్రీ ఇంచెస్, ఎందుకంటే kolatha blouse ఉంది కాబట్టి kolatha బ్లౌజ్ని ఫాలో అయిపోదాం. ఇది ఎంత ఉంది అనుకుంటే kolatha blouse అంతనే తీసేసుకుందాం మార్కింగ్.
ఓకే, ఇప్పుడు షోల్డర్ దగ్గర ఒక కాటు, ఆర్మ్ హోల్ దగ్గర ఒక కాటు, ప్లస్ డాట్ దగ్గర కూడా ఒక కాట్. ఓకే, ఇప్పుడు ఏంటంటే మనం కాట్ అనేది వీల్ మార్క్ చేసేద్దాం. డాట్ దగ్గర వీల్ మార్క్ చేసేద్దాము. ప్లస్ రౌండ్ షేప్ కూడా ఈ వీల్ మార్క్ ఉంటే చాలా మంచిది, ఎందుకంటే పైపింగ్స్కి నెక్ కరెక్ట్గా యూజ్ అవుతుంది అన్నమాట వీల్ మార్కు. ఎందుకంటే ఎగ్జాక్ట్గా దాని ప్రకా ఆ వీల్ మార్క్ ప్రకారంగా మనం పైపింగ్ వేయచ్చు కాబట్టి చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు.